SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మనం teliphone వాడకంలో సాధక బాధకాలు, గమనించాల్సిన విషయాలు అనే దాని గురించి ప్రస్తావన చేసుకుందాం. విజ్ఞాన శాస్త్రం శరవేగంతో ముందుకు దూసుకుపోతుంది. ప్రాచీన కాలంతో చూసినట్టయితే ఇవాళ అనేకమైన సాధనాలన్నీ వచ్చి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి, ఆనందాన్ని కూడా కలిగిస్తున్నాయి. ఒకప్పుడు ఏదైనా వార్త అందించాలి అంటే ఉత్తరాలు రాసుకోవడం, కవర్లు రాసుకోవడం జరిగేది. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏదైనా కనుక అందించాలి అనుకుంటే టెలిగ్రామ్ ఇవ్వాలి. అది ఏ అర్ధరాత్రి ఎప్పుడో అయినప్పటికీ కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి దగ్గరలో అక్కడ వాళ్ళని లేపి కూర్చోబెట్టి పోస్ట్ ఆఫీసులో ఇదిగో టెలిగ్రామ్ అండి, ఇవాళ ఫలానా విషయం అని మనం రాసిస్తే వాళ్ళ విషయాలన్నీ కూడా ఇంగ్లీష్లోకి మార్చుకుని దాని నుంచి మళ్ళీ teliphone కోడ్లోకి మార్చుకుని ఆ కోడ్తో మనం ఏ నగరంలో పంపించాలనుకుంటున్నామో ఆ నగరంలో పోస్ట్ ఆఫీస్కి పంపిస్తే అది చేరుతుంది. ఆ వాళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళి అదంతా మళ్ళీ కాగితం మీద రాసుకుని ఆ ఊళ్ళో వాళ్ళు మనం ఏ అడ్రస్ పంపిస్తున్నామో ఆ అడ్రస్ ఇంటికి వచ్చి ఇదిగో టెలిగ్రామ్ అండి అని చెప్పి ఆ వార్తని చేరవేసేవాడు. అంత కష్టంగా ఉండేది. అది అందటానికి ఒక రోజు, రెండు రోజులు, లేకపోతే ఒక పూట, సాయంత్రం పడుతూ ఉండేది, చాలా టైం పట్టేది. ఇవాళ అలా అవసరం లేదు. ఇవాళ ఆ ఉత్తరాలు కూడా రాసుకోవాల్సిన అవసరం లేవు, టెలిఫోన్లు వచ్చేసినాయి. teliphone ద్వారా విషయం అంతా నేరుగా ఏ వ్యక్తి చెప్పాలో ఆ వ్యక్తికి అందించబడుతూ ఉంటుంది. వెంట వెంటనే మంచి విషయాలన్నీ కూడా వెంటనే వెళ్ళిపోతూ ఉంటాయి, ఆలస్యం లేకుండా. ఇది చాలా ఉపయోగం మానవులకి. వాళ్ళు ఉన్నారో లేదో తెలుసుకుని మనం వెళ్తున్నాం, ఒక వ్యక్తిని కలుసుకోవాలనుకుంటే ఫోన్ చేసి. అలా కాకుండా పాతకాలంలో ఏంటంటే ముందు ఒకసారి వెళ్ళి రావటం, వాళ్ళు ఉంటే సరే, లేకపోతే ఎప్పుడు వస్తారో కనుక్కొని మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకోసారి వెళ్ళి మాట్లాడి రావాలి. ఇలా ఈ teliphone వాడకం వచ్చిన తర్వాత చాలా ప్రయోజనాలు కుదురుతున్నాయి. వెంట వెంటనే వెంట వెంటనే ఫోన్ల ద్వారా సమాచారం ఇక్కడిదక్కడికి వెళ్ళిపోతూ ఉండేసరికి చాలా మేలు జరుగుతుంది. అభినందించాల్సిన విషయం, మన మానవ జీవితం చాలా సుకరం అయిపోయింది, సౌలభ్యంతో కూడిందిగా అయిపోయింది. అయితే ఎప్పుడైనా సరేనండి, ఒక విజ్ఞాన శాస్త్రం మనకు ఇచ్చిన తర్వాత, ఒక వస్తువును ఏదో తయారు చేసి ఇచ్చిన తర్వాత దాన్ని మనం సక్రమంగా వాడుకోవాలి. ఒక చాకు ఇచ్చారనుకోండి, చక్కగా చెక్కు తీసుకోవడానికి, పళ్ళు కోసుకోవడానికి వాడుకోవాలి, కానీ వేళ్ళు కోసుకోవడానికి వాడుకోకూడదు, అశ్రద్ధగా ఉండి. అలా ఏదైనా సరే ఒక వస్తువుని వాడటం తెలియాలి. వస్తువు వాడకాన్ని బట్టే ఉంటుంది, అది ఎక్కువ కాలం మనటం ఉంటుంది. అలాగే సరైన పద్ధతిలో దాన్ని ఉపయోగించుకుంటే ప్రజలందరికీ క్షేమం కూడా కలుగుతుంది. ఆ వాడకంలో చిన్న చిన్న తేడాలు వస్తే చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
ముఖ్యంగా పాతకాలంలో అయితే ఎవరితో అయినా ఫోన్ మాట్లాడాలంటే వచ్చిన కొత్తల్లో ఎస్టీడీ అని ఒక బూత్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి నగరంలో. వెళ్తే అక్కడ ఎస్టీడీ బూత్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మన అక్కడ జనం ఉంటే క్యూలో నించుని అదే రాత్రి పది గంటలు అయినప్పటికీ కూడా వెళ్ళి, అంటే ముఖ్యమైన విషయం అనుకున్నప్పుడు ఆ క్యూలో మన దాకా వచ్చిన తర్వాత వెళ్ళి మనం ఇది ఇస్తే కోడ్ వాళ్ళు కలిపి మనకు అందిస్తే ఆ ఫోన్లో ఆ వ్యక్తికి తో మాట్లాడడం జరుగుతుంది. ఇలా ముఖ్యమైన విషయాలు చెప్పుకోవడానికి క్యూ కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఆ సందర్భంలో కనుక వెళ్ళినట్టయితే వెళ్ళి గబక్కన మన వంతు రాగానే మనకి ఇవ్వగానే చెప్పదలుచుకున్న విషయం క్లుప్తంగా చెప్పేసేయాలి. చెప్పేసి వచ్చేస్తే సరిపోతుంది. తర్వాత మన వెనకాల కూడా చాలామంది ఉంటారు, అలా అర్జెంటుగా మాట్లాడవలసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అంతేగాని అక్కడే కూర్చుని రకరకాల విషయాల గురించి, కూరగాయల గురించి, దేశ వార్తల గురించి, వస్తువుల గురించి, ఇట్లా రకరకాల విషయాల గురించి పిచ్చాపాటి మాట్లాడుతూ కూర్చుంటే వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అర్జెంటు విషయం చెప్పాలి ఒక వ్యక్తికి, అప్పుడు ఈ సెల్ ఫోన్లు లేవు. ఆ చెప్పాల్సి ఉండి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే వీళ్ళు కాలక్షేపం కనుక చెప్పుకుంటూ ఉంటే వాళ్ళకి అసౌకర్యం కలిగించిన పద్ధతి ఏర్పడుతుంది. తర్వాత ఫోను చేయంగానే వాళ్ళు రాగానే లైన్లోకి రాగానే, అయ్యా మీతో మేము ఫలానా విషయం మాట్లాడదాం అనుకుంటున్నామండి, మీరు ఇప్పుడు ఖాళీగా ఉంటే మాట్లాడవచ్చా, ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలి, లేకపోతే ఒక పావు గంట మాట్లాడాల్సి వస్తుందని, పది నిమిషాల విషయం వివరించాల్సిన విషయం ఉందండి, మరి ఇప్పుడు మీరు ఖాళీగా ఉంటే ఇప్పుడు మాట్లాడమంటారా, లేకపోతే మరి మీరు ఎప్పుడు చేయమంటే అప్పుడు ఫోన్ చేస్తామండి మేము, చెప్పండి అని అడగటం పద్ధతి. అడిగితే వాళ్ళు చెప్తారు, లేదండి ఖాళీగానే ఉన్నాను, మాట్లాడే ఇబ్బంది లేదు అంటే మనం విషయం ప్రారంభం చేస్తాం. లేకపోతే లేదండి కొంచెం నేను బిజీగా ఉన్నానండి, మీరు సాయంత్రం నాలుగు ఆ ప్రాంతంలో చేయండి మనం చూద్దాం అని చెప్పడం, లేదా నేనే చేస్తానని చెప్పడం, ఏదో చేస్తే మనం ఆ టైంకి చేస్తే చక్కగా అన్ని విషయాలు వాళ్ళతోటి మాట్లాడుకోవచ్చు అనమాట. అది అలా కాకుండా ఫోన్ చేయంగానే వాళ్ళు హలో అనగానే మనం వరుసగా ప్రారంభించి చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం అనుకోండి. ఇది సంభాషణ. సం అంటే ఏంటి, మనం మాట్లాడతాం, వాళ్ళు మాట్లాడతారు, మళ్ళీ వాళ్ళు ఓహో అని అలాగానే ఆ కాదులేండి ఇలా కూడా జరిగింది కదా అంటే ఆ ఉంటుంది రండి అలా కూడా అయితే ఉంది, కాదు ఇక్కడ ఇట్లా జరిగింది అంటే కావచ్చు, ఇది బాగుందండి విషయం అంటే ఓహో అలాగా, ఇలా అవతల వాళ్ళ నుంచి మనకు ఒక సమాధానం రావాలి, జవాబు, రెస్పాన్స్ అనమాట. అంటే మనం చెప్పింది వింటున్నారు, ఫాలో అవుతున్నారు, దానికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడుతున్నారు, మనని అనుసరిస్తూ వాళ్ళు అనుకూలంగా మాట్లాడుతారు. సరే సరే అని అంటుంటాం, అలాగా అంటున్నాం, అది కాదు రండి అనుకుంటే నేను మళ్ళీ చెప్తానులేండి అంటూ ఉంటాం. ఏదో ఒక పదం అంటూ ఉంటే లేదా ఊ కొడుతూ ఉంటే కనీసం ఏంటంటే వాళ్ళు మనల్ని అనుసరించి వస్తున్నారు అనుకుంటూ సంభాషణ చేయడం జరుగుతుంది. అలా కాకుండా వాళ్ళకి అసలు అవకాశం ఇవ్వకుండా ఊ అనో ఓహోనో అలాగా అని సరే అని కాదు అని ఏదో ఒక పదం వాళ్ళు మాట్లాడాలి. ఆ అవకాశం కూడా లేకుండా వీళ్ళు ధారాళంగా చెప్పుకుంటూ ఎక్కడ గంగా ప్రవాహంలాగా కనుక వెళ్ళిపోతూ ఉంటే ఇది ఉపన్యాసం కాదు, సంభాషణ వేరు, ఉపన్యాసము వేరు. ప్రవచనము ఉపన్యాసము కాదు కదా, ఆ ఇచ్చిన టైం వరకు మాట్లాడడానికి ఇది సంభాషణ. సంభాషణ అంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండేది సంభాషణ అవుతుంది. కానీ వాళ్ళు కూడా దీన్ని గ్రహిస్తూ ఉండాలి. అవునండి అవును కరెక్టే అని ఎప్పుడు వెళ్ళారంటే మళ్ళీ వాళ్ళు ప్రశ్న వేస్తుంటే వెళ్ళానంటే మొన్న అనుకున్నారు కదా అంటే అనుకున్నాం కానీ ఆ రోజు కుదరలేదండి ఏదో ఇలా వాళ్ళు మనల్ని అనుసరిస్తూ మాట్లాడుతూ ఉంటే ఇద్దరూ మాట్లాడుకుంటే ఇది చక్కని సంభాషణగా అవుతుంది. అలా కాకుండా వాళ్ళకి అసలు అవకాశమే ఇవ్వకుండా ఒక అరగంట సేపు ధారాళంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు పెట్టేయాలా పెట్టేయకూడదా అని అర్థం కాదు. పోనీ ఫోన్ కట్ చేసి పెట్టేస్తే వాళ్ళు ఏమనుకుంటారో అని జంకేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాగ వింటూ కూర్చుంటూ ఉంటే వాళ్ళు ఎప్పటికీ చెప్పరు, అన్ని కామాలతోనే తప్ప ఫుల్ స్టాప్ అనేది అక్కడ రాదనమాట. అంతా అయిపోయిన తర్వాత చూసుకుంటే అరగంట పడుతుంది. మరి వచ్చిన ఆ ఫోన్లు వచ్చిన కొత్తలో అయితే వాడికి బిల్లు వస్తూ ఉంటుంది, teliphone బిల్లు వస్తూ ఉంటుంది, మరి వాడికి ఎక్కువ బిల్లు ఉంటాయి. ఇప్పుడంటే చాలా వరకు అనేక పథకాలు వచ్చేసి ఇది ఉచితం ఉచితం అంటూ వచ్చినాయి తప్పిస్తే చాలా తక్కువగా మాట్లాడుతూ పది పై సరిగా వర్తిస్తుంది మీకు నిమిషానికి ఇట్లా ఏవో రకరకాలు వస్తున్నాయి కనుక ఇప్పుడు ఎంతసేపు మాట్లాడినా ఫ్రీలు వస్తున్నాయి. కానీ ఆ దినాల్లో అయితే అలా ఉండేది కాదండి. అప్పుడు అప్పుడు ఏంటంటే వీళ్ళు అరగంట మాట్లాడి పెట్టేసరికి వీళ్ళంతా అయ్యి అయిపోయి ఉంటాను అని చెప్పేసేసరికి ఈ ల్యాండ్ ఫోన్ వాళ్ళకి మైండ్ పోతుంది. ఏంటంటే అవి అరగంట మాట్లాడారంటే అప్పటి రేట్ల ప్రకారం అప్పుడు ఈ సౌకర్యాలు లేవు, అందుకని చాలా బిల్లు వచ్చేస్తూ ఉంటుంది. పోనీ మధ్యలో ఆపుదామా అంటే ఏమనుకుంటారు అనే మొహమాటం వస్తుంది. అందుకని ఫోన్లలో ఎప్పుడైనా సరే చెప్పదలుచుకున్న విషయం చెప్పాలి. క్లుప్తంగా చెప్పి ఇంకాస్త వివరంగా చెప్తానండి, మరి మీకు ఇప్పుడు కుదురుతుందా లేకపోతే వివరంగా తర్వాత మాట్లాడదామా అని ఒక్క మాట అడిగితే చెప్పండి ఖాళీగానే ఉన్నాను అంటాము. అయితే సాయంత్రం మాట్లాడదాలంటే రాత్రి ఎనిమిది తర్వాత అంతా ఖాళీగానే ఉంటారండి అంటే అప్పుడు మేము ఉదయం అనుకున్నాం కదా ఆ విషయం ఇది సమగ్రంగా ఏదో ఒక విషయాన్ని గురించి మనం చెప్పవచ్చు. ఇంకొక రెండో విషయం ఏంటంటే ఫోన్ చేసినప్పుడు వాళ్ళు తీయకపోతే కోపం వస్తుంది వీళ్ళకి కొంతమందికి. అలా కోపం అనేది తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఫోన్ చేసినప్పుడు వాళ్ళు తీయలేదు అంటే వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళు భోజనం చేస్తూ ఉండవచ్చు, లేకపోతే బండి మీద ప్రయాణం చేస్తూ ఉండవచ్చు, లేకపోతే రైల్వే స్టేషన్లో రైలు పెద్ద కూతతో వస్తూ ఉంటే అప్పుడు మాట్లాడడానికి కుదరదు కదా అని వాళ్ళు తీయకపోవచ్చు, లేకపోతే హాస్పిటల్లో ఉండవచ్చు, పేషెంట్ దగ్గర ఉండవచ్చు, పేషెంట్ని పరామర్శిస్తూ ఉన్నప్పుడు చూస్తూ ఉన్నప్పుడు పలకరిస్తూ ఉన్నప్పుడు అప్పుడు డాక్టర్స్ వచ్చి ముఖ్యమైన విషయం ఏదో చెప్తూ ఉంటారనుకోండి, అప్పుడు మోగితే అప్పుడు తీయలేరు, బయటికి వచ్చిన తర్వాత మాట్లాడతారనమాట. అలాగే బ్యాంకులో ఏదో ముఖ్యమైన కాగితాలు అవి చూస్తూ హడావుడిగా ఉన్నారు, ఉన్న టైంలో వచ్చిందనుకోండి అప్పుడు కట్ చేస్తారు వాడు, తీయరు ఫోన్, అక్కడ కొంచెం అసౌకర్యం ఉంటుందని తీయరు. ఇలాంటి పరిస్థితులు చాలా ఉంటాయి తీయకపోవడానికి. మనం ఫోన్ చేయంగానే వాళ్ళు తీయలేదు అని బాధపడటము చిరాకు పట్టము సమంజసం కాదు. ఎందుకంటే వాళ్ళు ఏదో చెట్టు ఎక్కుతున్నాడు, దగ్గర ఫోన్ పెట్టుకున్నాడు, ఏ చెట్టు ఎక్కేప్పుడు చూసుకోకుండా ఏదో హడావుల్లో గబక్కన హల్లో అన్నాడంటే కింద పడతాడు.
అప్పుడు దెబ్బ తగులుతుంది, తగిలితే కట్టు కట్టాలి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, కదలకుండా ఉండాలని పిండి కట్టు వెళ్ళాలి. ఇక ఇలా పరంపరగా ఎన్ని రకాలుగా అయినా సరే పరిస్థితులు ఉండవచ్చు. అందుకని వారు తీయలేదు అంటే కారణం ఏమై ఉంటుందని ఆలోచించి తర్వాత మళ్ళీ మనం ఒక గంట పోయిన తర్వాత రెండు గంటలు చేయటము, లేకపోతే వాళ్ళే చూసుకుని ఏమండి మీరు కాల్ చేశారు కదా విషయం ఏంటి, నేను మళ్ళీ చేస్తున్నాను ఇందాక చేయలేకపోయినా వాళ్ళే చెప్పడం చేస్తారు. అలా కూడా చేయవచ్చు. అంతేగాని వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు అనేది ఒక అవగాహనకి తెచ్చుకోవాలి. అంటే చాలామందికి ఉంటుంది అవగాహన. ఒకప్పుడు ఎక్కడైనా కనుక ఎవరికైనా కనుక ఉండకపోతే ఉపయోగపడుతుందని తప్ప ఈ విషయాలందరికీ తెలిసినటువంటివి. బండి మీద వెళ్తున్నారు, నాకు తెలిసిన ఘటనలు. వెనకాల ఒక ఆయన కూర్చున్నాడు, కూర్చుని ఆయన ఏదో చెబుతున్నాడు, సీరియస్ అయిన విషయాన్ని గురించి చెప్తున్నాడు. వాళ్ళు ఇటా వీళ్ళిటా వాళ్ళు అలా చేశారు ఏవేవో చెప్తున్నాడు. ఈయన ఊ అంటూ ఉంటున్నాడు, సరే నడుపుతున్నాడు. మధ్యలో ఏంటంటే ఈయన ఏకాగ్రత పోయింది, ఆయన చెప్పే విషయం మీద మరలిపోయింది, ఎదురుగా చూసుకోలేదు, యాక్సిడెంట్ అయింది, కింద పడ్డారు ఇద్దరును. ఆ తర్వాత కట్లు అయినాయి. ఆ తర్వాత వెనక కూర్చున్న వ్యక్తిని నేను పలకరించా, ఒకసారి కనిపిస్తే ఏంటి ఇట్లా జరిగిందట కదా ఏంటండి అంటే ఎందుకు జరిగింది అంటే చెప్పాడు. ఏం లేదండి, నేనేమో నడుపుతూ ఉంటే వెనకాల కూర్చున్న వ్యక్తి ఆ ఏదో చెప్తూనే ఉన్నాడు, నేను తర్వాత మాట్లాడదాం విషయం అన్నాను, అయినప్పటికీ కూడా ఆయన చెప్తూనే వచ్చాడు, నాకు ఏకాగ్రత పోయింది, ఎదురుగా యాక్సిడెంట్ అయిందండి ఆయన వల్లనే అన్నాడు అనమాట. అందుకని మనం అవతల వాళ్ళ పరిస్థితి చూసుకోవాలి, కోపం తెచ్చుకోకుండా చిరాకు లేకుండా వాళ్ళు ఏ పరిస్థితిలో ఉండి తీయలేదు అని అనుకోవాలి తప్ప ఒకటి. రెండోది, ఒకసారి చేసి చూస్తాం, మోగుతుంది, తీయలేదు, ఇంకొకసారి చేసి వదిలేస్తాం వదిలేస్తాం ఇంకంతే. ఒకసారి చేసినప్పుడు వాళ్ళు తీయలేదు అంటే ఏదో కారణం ఉంటుంది అని వెంటనే ఆగిపోయి మనం మళ్ళీ తర్వాత చేయటం అనేది పద్ధతిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా వాళ్ళు తీసేదాకా అలా చేస్తూనే ఉంటారు, ఆపదు. నాకు తెలిసి ఇరవై ఒక్కసార్లు ఒక ఆయన ఫోన్ చేస్తూనే ఉన్నాడు ఆపకుండా. ఒకసారి చేసి రెండుసార్లు చేసిన తర్వాత తీయలేదంటే మళ్ళీ వాళ్ళే చేస్తారనుకోకుండా ఇరవై ఒక్కసార్లు అలా ఫోన్ చేస్తూనే ఉంటే యువతల వాళ్ళకి చాలా విసుగు అనేది వస్తుంది. అదే రోగికి చేసామనుకోండి, రోగి చాలా మత్తుగా ఉన్నాడు, నీరసంగా ఉన్నాడు, తీయలేదు. మనం తర్వాత పక్క వాళ్ళని చూసి ఏంటంటే చేశాను ఆయన తీయలేదు ఏంటి, ఊళ్ళో లేరా ఏమిటి అని ఏదో కనుక్కుంటాం. అంతేగాని ఆయన తీయాలంటే ఆగకుండా ఇరవై ఒక్కసార్లు మోగుతూ ఉంటే అదే హాస్పిటల్లో రోగి పక్కన అది పక్క వాళ్ళకి ఈయనకి ఎంత చిరాకు, ఈయనది మాట్లాడాలని లేదు, ఈయనకి తలనొప్పి విపరీతంగా ఉంది, బెడ్ మీద ఉన్నాడు, ఏం మాట్లాడలేదు, లేకపోతే ఇరవై ఒక్కసార్లు చేశారు. అలాగే అన్నిసార్లు చేసిన తర్వాత అవతల వాళ్ళు ఏమిటో అనుకుని మామూలుగా ఎవరన్నా మాట్లాడతారు, ఏమంటే చాలాసార్లు చేస్తారు ఏంటి విషయం అని మాట్లాడుతూ ఉంటే బాగున్నారా అని చెప్పి ఏవేవో చెప్పుకుంటూ వస్తారు. మా ఊళ్ళో వర్షం పడింది, మీకు పడిందా, మాకు పడుతుంది అనుకున్నాము, నిజంగా పడవలసింది నూటికి నూరు పాళ్ళు, కానీ పడలేదు. అయితే ఆ ప్రాంతంలోనే ఒక చోట పడిందని ఇందాక ఎవరో ఫోన్ చేసి చెప్పారు, ఇది లేదుట, ఒక ఆయన పడింది అన్నాడు, ఇంకా నేను ఎంక్వైరీ చేశాను, చేస్తే కాదని చెప్తున్నారు వాళ్ళు అని ఇలా ఏవేవో విషయాలు కనుక చెప్పుకుంటూ వస్తే ఇది చెప్పడానికైనా ఎన్నిసార్లు ఫోన్ చేసింది అనుకునే పరిస్థితి వస్తుందన్నమాట. తర్వాత కొంతమంది కాలక్షేపానికి చేసినప్పుడు ముందు అడగాలి, ఏమంటే కాలక్షేపానికి మనం మాట్లాడుకుందాం, మీరు ప్రశాంతంగా ఉన్నారా, ఖాళీ అయినా అంటే ఓ నేను ఖాళీగా ఉన్నాను అంటే ఎంతసేపు అయినా సరే ఎన్ని గంటలైనా వాళ్ళు మాట్లాడుకోవచ్చు. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే కాలక్షేపాన్ని మాట్లాడి ఏమిటి విశేషాలు అంటారు. ఏమిటి విశేషాలు అంటే ముందు చెప్పేస్తారు నాలుగైదు విషయాలు ఏవో ఉన్నాయని చెప్పి, ఇంకా వాళ్ళు వదలకుండా ఇంకా ఏమిటి ఇంకా ఏమిటి ఇంకా ఏమిటంటే ఇక వాళ్ళు తవ్వుకుంటూ చెప్పాలన్నమాట. ఎక్కడెక్కడ విషయాలు గుర్తుపెట్టుకుంటూ పనికి వచ్చే విషయాలు పనికిరాని విషయాలు కూడా అలాగే చిలవల పలవగా చెప్తూ ఉంటే కనీసం ఒక గంట మాట్లాడితే అప్పుడు వాళ్ళకి సంతృప్తి అనేది కలుగుతుంది. ఇట్లా సంతృప్తి కోసం గంట గంట మాట్లాడాలి అంటే అది సాధ్యం కాదు. విషయాలు లేవు కదా, ఉన్నప్పుడు మాట్లాడతాం కదా, అది ఇబ్బంది. ఒక ఆయన ఇలాగే వచ్చి అడిగాడు, ఏమంటే రోజు చేస్తున్నారు, గంట గంట చేస్తున్నారు, ఏం చెప్పాలో తెలియటం లేదు, విషయాలు ఇంకా లేవు, నిన్న చేసాం, ఉదయం చేసాం, సాయంత్రం చేసాం, రేపు చేస్తున్నాం, మళ్ళీ కొత్త విషయాలు ఏమీ లేవు కదా అంటే అప్పుడు సలహా ఇచ్చాం, ఏం లేదండి మీరు ఒక దినపత్రిక కొని తెచ్చుకోండి, జ్యోతో ఈనాడు సాక్షి ఏదో ఒకటి తెచ్చుకోండి, తెచ్చుకుని ఏం చేసి ఫోన్ చేసినప్పుడల్లా రెండు రెండు పేరాలు చదివి చెప్తూ ఉండండి, ఇదే విశేషాలు వింతలు అని చెప్పి. ఇది ఒక పదిహేను రోజులు లాక్కొస్తే ఆ మిగతా పదిహేను రోజులకి ఇంకోసారి పత్రిక తీసుకురండి అని చెప్పారట సలహా. అలాగా చెప్పకూడదనమాట. తర్వాత ఫోన్ సంభాషణ చేసేటప్పుడు సరసంగా, సరళంగా, హృదయంగా, సూటిగా చెప్పదలుచుకున్న విషయం ముందు చెప్పేసి, మీరు ఖాళీగా ఉంటే ఫ్రీగా ఉంటే మనం జనరల్ విషయాలు మాట్లాడుకుందామండి, ఏం లేదంటే కాలక్షేపాన్ని చేసేయాలండి, చాలా రోజులు అయింది కదా అని మనం ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు వాళ్ళతో, తప్పు లేదనమాట. అది ఒకటి. ఇంకా ఫోన్ చేసి ఎందుకు తీయలేదు అంటే, ఫోన్ చేస్తే తీయలేదు, తర్వాత వాళ్ళు ఏమంటారంటే ఫోన్ చేసామండి ఎందుకు తీయలేదు అంటారు. ఎందుకు తీయలేదు అంటే అది అసలు మనకు అనవసరం ఆ కారణం. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో, బండి మీద వెళ్తున్నారో, షాపింగ్లో ఉన్నారో, ఎక్కడున్నారో మనకి తెలియదు కదా, ఆ టైంకి మోగలేదో సైలెంట్లోకి వెళ్ళిపోయిందో తెలియదు కదా, అసలు ఆ కారణం మనకు అనవసరం. చేసామండి ఒకసారి ఇలాగా అని మనం విషయం చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఎందుకు తీయ, మీకు మోగింది మీరు తీయలేదు, ఎందుకు తీయలేదు అని ఓ అరగంట దాని గురించి చర్చ, వాళ్ళని విమర్శిస్తూ చర్చిస్తూ కూర్చోవడం. వీళ్ళు చెప్పిన కారణం చెబితే మీరు చెప్పిన కారణం మేము నమ్ముతాం అనుకుంటున్నారా అని కూడా అంటున్నారట కొంతమంది. ఒక ఆయన చెప్పాడు, నేను చెప్పానండి ఫలానా కారణం చేత తీయలేకపోయాను, చేతిలో బరువులు మోసుకుని వస్తున్నాను, వీధిలో మోగింది, తీసే అవకాశం లేదు, ఇంటికి వచ్చి ఫోన్ చేద్దాం సకాలంలో సక్రమంగా అనుకున్నానండి. ఆ తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తే ఇది కారణం అంటే నేను నమ్మటం లేదంటున్నారు. తర్వాత ఇక ఇంటికి రావడానికి అరగంట పట్టిందంటే అరగంట ఎందుకు పడుతుంది ఇంటికి రావడానికి, మీరు మా వస్తువులు తెస్తున్నారంటే మేము నమ్ముతామా, మీరు ఏ కారణం చెప్తే ఆ కారణం మేము నమ్మము అని వాళ్ళు చెప్తూ ఉంటే వీళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి.
కనుక వీళ్ళు కూడా సక్రమంగా, సభ్యతగా, సంస్కారంగా, మృదువుగా మాట్లాడాలి అంటే అవతల వాళ్ళు కూడా అలాగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంటుంది. కనుక టెలిఫోన్లు వాడుకునేటప్పుడు ముఖ్యమైన విషయాలకి చాలా గొప్ప సాధనం అది. అంత గొప్ప సాధనం అనేది ఇచ్చినందుకు సైన్స్ని మనం అభినందించాలి. అటువంటి సాధనాన్ని ముఖ్యమైన విషయాలకి మాట్లాడేసి మనం వినోదానికి, కాలక్షేపానికి వాళ్ళు కూడా ఫ్రీగా ఉన్నారు అనుకున్నప్పుడు కూర్చుని మనం సంభాషణ ఎంతసేపు అయినా సరే చేసుకోవచ్చు. ఎన్ని గంటల సేపు అయినా సరే వారు వింటూ ఉంటే ఉత్సాహంగా వీరు కూడా మాట్లాడుతూ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కనుక ఇచ్చిన సాధనాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ఉందాం. ఇంకొకటి ఏంటంటే ఏమీ లేకుండానే ఫోను అన్నిసార్లు చేస్తున్నారనుకోండి ప్రతిదినము కూడా, వీళ్ళు ఏమనుకుంటారంటే ప్రతిసారి ఆన్సర్ చేస్తూనే ఉన్నారు, తర్వాత ఎప్పుడో మోగింది. వీళ్ళు ఏమనుకున్నారంటే ఆ ఏం లేదు ఆయన ఎప్పుడు ఇలాగ మాట్లాడడానికి చేస్తూ ఉంటాడు కదా, ముఖ్యమైన విషయం కాదులే అని తీయడం మానేశారనుకోండి. అప్పుడు ఆయన చెప్పదలుచుకుంది నిజంగా సీరియస్ అయిన విషయమే అనుకోండి, మామూలుగా చేస్తున్నారులే అనుకుని ఆయన తీయలేదనమాట ఫోను. ఎందుకు తీయలేదంటే కారణం ఇది, ఎందుకు మనం సందర్భం లేకుండా చేస్తూ ఉండడం చేత, విసిగించడం చేత వాళ్ళు తీయలేదనమాట. అందుకని మనం ముఖ్యమైన విషయాలకి అవసరాలకి తప్పకుండా teliphone వాడుకుందాం. వాళ్ళని అడిగి వాళ్ళు ఎప్పుడు సౌకర్యంగా ఉంటుంది వినడానికి అంటే అప్పుడే మనం చేద్దాం, లేకపోతే మనకి బాగా సంబంధం ఉంటే వాళ్ళే మనకి చేస్తారు మళ్ళీ గౌరవంతో. అలా చేసుకుంటూ ఉందాం. కాలక్షేపానికి వెళ్ళినప్పుడు ముందు చెప్పుకుందాం, మీరు ఖాళీగా ఉంటే మనం మాట్లాడుకుందామని, చాలా కాలం అయింది కదా, అనేక విషయాలు ఉన్నాయి అంటే ప్రయాణాల గురించి, పరిస్థితుల గురించి, దేశకాల రాజకీయం అన్నీ మాట్లాడుకుంటూ ఉండవచ్చు. అందుకని ఇచ్చిన సాధనాన్ని మనం సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది, పురోగతి ఉంటుంది అని తెలియజేస్తూ విరమిస్తున్నాను. స్వస్తి.